హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ప్రిమిక్స్ బాదం పౌడర్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. అది కూడా మనం ఇలా రెడీ చేసి ఇంట్లో ఉంచడం వల్ల సాయంత్రం పూట పిల్లలు కాలేజీ నుంచి వచ్చినా లేదా స్కూల్ నుంచి వచ్చినా మనం అప్పుడప్పుడు హెల్తీగా ఈ బాదం పాలు అనేవి రెడీ చేసి ఇవ్వచ్చు. ఇది చూసారా బాదం పాలు కూడా ఎలా ఉన్నాయో. మనకు నచ్చిన రీతిలో చిక్కగా పలచగా జీడిపప్పు ఎక్కువ వేసుకొని మనకు నచ్చినట్టు పిల్లలకు బాదం పాలు అనేవి వెంటనే కలిపివ్వచ్చు అనమాట. ఇప్పుడు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి ఒక కప్పు బాదం పప్పు అనమాట. ఈ పప్పుని మనం వేడి నీళ్ళలో వేసి ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకొని నీళ్లు తీసుకున్నాక ఈ నీళ్ళల్లో మనం ఈ కప్పు బాదం పప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. తొక్క వేరయ్యేదాకా ఉడికించుకోవాలి. వీటిని ఉడికించుకుందాం ఒక 10 నిమిషాల దాకా. చూడండి, ఇలా తెరులుతూ ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే బాగా పొట్టు అనేది ఊడిపోతుంది. కనీసం ఒక 10 నిమిషాల దాకా ఇలా ఉడికించుకోండి. మనకి ఉడికింది లేనిది మనం ఇట్లా అన్నప్పుడు తోలు ఈజీగా రావాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉడికిపోయినాయి. స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు వీటి నీళ్ళన్నిటిని తీసుకొని తొక్కంతా కూడా తీసుకోవాలన్నమాట. నీళ్ళన్నీ పడబోసి తొక్క తీసుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళన్నీ తీసుకొని చల్ల నీళ్ళలో వేసుకున్నాక మనం ఊరికి ఇలా అంటే చాలు, తోలు అనేది ఊడొస్తూ ఉంటుంది అనమాట. అన్నీ కూడా మనం ఇలా తీసుకోవాలి. పొట్టు చాలా ఈజీగా వస్తుంది. ఇలా చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. వీటన్నిటిని తీసుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ కానీ బాండి కానీ పెట్టుకొని ఈ ఒలుచుకున్న పప్పులన్నీ కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట. మనం తొక్కంతా తీసాం కదా, ఆ పప్పులు మళ్ళీ ఇలా బాండీలో వేసుకొని నూనె లాంటివి ఏమీ వేయకుండానే మనం వీటిని కొంచెం రోస్ట్గా వేపుకుందాం. చూడండి, ఇలా వేపుకోవాలన్నమాట. మనకి ఆ తేమంతా పోయి చక్కగా వేగిపోయినాయి. సిమ్లో పెట్టి వేపుకోండి, చాలా బాగా లోపల కూడా అంతా మంచిగా వేగుతుంది అనమాట. స్టవ్ కట్టేసుకొని వీటిని చల్లగా వనిద్దాం. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా బాదం పప్పుని, వీటిని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు మనం బాదం పప్పులు మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక అరకప్పు దాకా పంచదార వేసుకోండి. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. 2 యాలకులు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోండి.
ఇవన్నీ కలిపి మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. చూడండి, రెడీ అయిపోయింది మన బాదం పౌడర్ రెడీ అయిపోయింది. మీరు మిక్సీ వేసేటప్పుడు ఇంకొకటి చెప్పలేదు నేను, కొద్దిగా పసుపు వేసుకోండి. లేదనుకో మీరు పాలు కాచుకునే టైంలో కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి. మీకు పసుపు అవసరం లేదనుకుంటే మనకి మంచి కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్ని పాలు తీసుకొని పాలు తెరలపెట్టుకోవాలన్నమాట. మనకి ఇలా పాలు తెరలే టైంలో ఈ పొడి ఒక స్పూన్ వేసుకోండి, పాలను బట్టి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుదాం. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. కుంకుమ పువ్వు అనేది అందరి దగ్గర ఉండదు కాబట్టి ఇలా పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. అంతేకాదు పసుపు పాలల్లో వేసుకొని తాగటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. రెడీ అయిపోయినాయి మన బాదం పాలు. గ్లాస్లోకి తీసుకుందాం. మన బాదం పాలు రెడీ అయిపోయినాయి. చక్కగా ఇలా వేడివేడిగా ఇచ్చిన పిల్లలకి లేదా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా ఇచ్చినా చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఎందుకంటే మనం ఇంట్లో చేసి ఇలా ఇవ్వటం ద్వారా పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.